హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలి, అందులో మేము బాగుండాలి. Colourful life Channel స్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు మన ఛానల్లో కాకరకాయ తాలింపు అండి. ఇది రైస్లో కానీ చపాతీలో కానీ సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఎండుమిర్చి ఒక 20 ఎండుమిర్చి, ఒక వెల్లుల్లి, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్లు మినపప్పు, 2 స్పూన్లు పచ్చెనపప్పు, సాయిపప్పు అయితే 2 స్పూన్లు. ఇవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ ఎండుమిర్చి అనేవి 2 సగాలుగా చేసి పెట్టేసుకోండి. కాకరకాయలు అనేది మనకు చేదుగా ఉండకుండా ఉండాలంటే ముందుగా ఒక గిన్నెలో వాటర్ తీసుకొని దాంట్లో అయితే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసేసి కాకరకాయలు ఇలా చిన్న సైజు ముక్కలుగా కట్ చేసుకొని దాంట్లో యాడ్ చేసుకుంటే మనకు కాకరకాయ అనేది చేదు ఉండదండి. ఈ కాకరకాయ పైన ఉన్న బొబ్బర అయితే తీయొద్దండి. ఇది తీసిన దానివల్ల దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. దాంతో కూడా మనం కాకరకాయ అనేది వాడుకుంటేనే మనకు హెల్త్కి చాలా మంచిది. ఈ విధంగా అయితే ఒక 5 నిమిషాలు కాకరకాయలు అనేవి పక్కన పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఆదరిస్తున్న అందరికైతే నా తరపున కృతజ్ఞతలండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో అయితే ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత అయితే మినప్పప్పు, పచ్చెనపప్పు, సాయిపప్పు యాడ్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంతవరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ మంచిగా గోల్డెన్ కలర్లోకి అయితే రావాలండి. అప్పుడే మనకు ఈ పొడి అనేది టేస్ట్ ఉంటుంది. ఏ తాలింపులో అయినా ఈ పొడిని మనం వాడుకోవచ్చు. ఇప్పుడైతే 5 నిమిషాల తర్వాత కాకరకాయలు అయితే ఇలా గట్టిగా పిండుకొని తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి కూడా గోల్డెన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నెలో అయితే అన్నీ తీసి పక్కన పెట్టేసుకుందాము. మళ్ళీ అదే ప్యాన్ పెట్టేసుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని దీంట్లో కరివేపాకు అనేది యాడ్ చేసేసుకొని దీంట్లో ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న కాకరకాయలు కూడా యాడ్ చేసుకుందాము. దీంట్లో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అనేది యాడ్ చేసుకుంటే మన కాకరకాయలు అనేది మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడైతే ఒక 5 నిమిషాలు దీని మీద మూత పెట్టేసుకుందాము. ఫ్రెండ్స్, మనం తీసుకున్న ఎండుమిర్చి ఈ పప్పులన్నీ మనం ఇప్పుడు కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని దీంట్లో తెల్లగడ్డ కూడా యాడ్ చేసుకొని ఇలా మంచిగా పొడి చేసి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇలా మధ్యలో ఒకసారి మూత అయితే తీసి కలిపెడితే మనకు కాకరకాయలు అనేవి మంచిగా ఫ్రై అవుతాయి. కాకరకాయని ఇలా ఒత్తినప్పుడు అయితే అది మెత్తగా అవ్వాలండి. అప్పుడే మనకు కాకరకాయ మంచిగా ఉడికినట్టు. ఇలా 1-2 సార్లు చూసుకున్న తర్వాత కాకరకాయ అనేది మనకు మంచిగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే ఉడికిన తర్వాత దీంట్లో అయితే మనం టేస్ట్ తగ్గంత కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ కారపొడి అనేది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. మనకు ఎగ్ దోశలో కూడా ఈ కారపొడి అనేది వాడుకోవచ్చు. చూసారు కదా, ఫ్రై అనేది అంటే తాలింపు అనేది ఈజీగా రెడీ అయిపోయింది. మనకు రైస్కి కానీ చపాతీకి కానీ ఈ తాలింపు అనేది సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. కామెంట్స్ ద్వారా ఎలా వచ్చిందో చెప్పండి. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.